నేను మీ నైనా, నా నైనాలతో మీకు చూపిస్తా ఒక చిన్న ప్రపంచం. ఈరోజు మా శ్రావణి శ్రీమంతము. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు అక్కడికి స్టార్ట్ అవుతాం. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, అందరూ వాచ్ చేయండి. చూడు ఖుషి, ఖుషి హాయ్ చెప్పు. హాయ్. మా ఖుషి చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో.
మేము అత్తయ్య వాళ్ళ ఇంటికైతే ఫస్ట్ వచ్చేసాము. యాక్చువల్గా టైము 9:30కి అనమాట ముహూర్తము, కానీ ఆల్రెడీ 8:40 అయిపోయింది. ఇంకా అందరూ హడావిడి హడావిడి, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా అయితే ఇంత లేట్ అవ్వకపోదును, కాకపోతే ముందు రోజు నైట్ ఇగోండి స్వీట్స్ ఇవన్నీ కూడా డెకరేట్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. సో మార్నింగ్ ఎవరు లేవలేకపోయారనమాట, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా వెళ్ళి శ్రావణికి రెడీ చేసి 9:53 కల్లా మేము అన్నీ స్టార్ట్ చేయాలి. మరి ఇదిగోండి, ఇవి మరి స్వీట్సా ఫ్రూట్సా మీరు కామెంట్లో చెప్పండి. ఎంత బాగా డెకరేట్ చేశారో మా వదిన వాళ్ళు అందరూ నైట్ చాలా కష్టపడ్డారు ఇవి డెకరేట్ చేయడానికి. మేము 5 మెంబర్స్ అయితే ఫస్ట్ స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కరం పట్టుకొని కొంచెం ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చేసి బయలుదేరామన్నమాట. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళి ఫుల్గా వీడియోస్ తీసి ఇంకా మొత్తం కవర్ చేద్దామని అయితే అనుకున్నాను, కానీ ఈ బిజీలో అస్సలు అవ్వలేదు. చాలా షార్ట్ వీడియో అయితే తీశాను. నిజానికి లాంగ్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేసే వాళ్ళకి ఎంత కష్టమో నాకు నిజంగా ఈరోజు అర్థమవుతుంది. ఇలా అక్కడికి వెళ్ళాక టైంకి అంతా చేసేసామన్నమాట. గాజులు వేయడము, వడి నింపడము, ఇంకా మొత్తం చేసేసారు. అలాగే పెద్దవాళ్ళు అందరూ కూడా మంచిగా బ్లెస్ చేశారు. సీమంతం చాలా గ్రాండ్గా జరిగింది. అండ్ మా శ్రావణికి మంచి బేబీని అయితే బర్త్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు అందరు కూడా తనని బ్లెస్ చేయండి. చెప్పాను కదా, నేను ఇంకా ఎక్కువ వీడియో క్లిప్స్ అనేవి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను అసలు వీడియో తీయలేకపోయాను, అంత గాబరా గాబరా అయిపోయింది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే వాళ్ళు కింద ప్రిపేర్ చేయిస్తున్నారు అనమాట ఫుడ్. అంత ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. కానీ మా పాప మాత్రం ఈరోజు చాలా క్రాంకీగా ఉంది. ఎందుకో క్లైమేట్ బాగా హ్యూమిడ్గా ఉండడం వల్ల ఏమో కానీ ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే కింద అలా తిప్పుతుంటే కామ్ అయింది. మా పాపకైతే ఒక కొత్త ఫ్రెండ్ యాడ్ అయింది. తనకి స్వీట్ తినిపించి కాటికి పెట్టిందని, బొట్టు పెట్టిందని, తన బుగ్గలు గిల్లి భలే ఆడుకుంది. ఇంకా సీమంతం అంతా కంప్లీట్ అయిపోయింది. మేము ఫుడ్ కూడా తినేసాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక కొంతసేపు అందరము రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకున్నాక ఇంకా స్టార్ట్ చేసాం మా కబుర్లు. 4 o'clock to almost 8 o'clock వరకు మాట్లాడుతూనే ఉన్నాం ఏదో ఒకటి. ఇంకా అలాగా అందరు లేడీస్ అందరం ఫ్యామిలీ ఎప్పుడు గ్యాదర్ అయితే ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటాం కదా. మా వదిన అయితే ఏదో ఒక పని చేస్తూనే మ్యారేజెస్వి ఇవి అంటే మనలాంటి ఏజ్ వాళ్ళకి ఇంకా అంతగా ఐడియా ఉండదు కదా.
అసలు ఈ
కానీ మా వదినకి మాత్రం పెద్దవాళ్ళకన్నా మా అన్నీ అన్నమాట. ఇంకా పూజలు ఇలా ఏమేమి అవసరమో అన్నీ తనకు ఐడియా ఉంటుంది. అసలు చాలా చక్కగా చేస్తారనమాట ఏవైనాను ఇనిషియేషన్ తీసుకొని. నాకు అది బాగా నచ్చుతుంది మా వదినలో. ఇంకా మా పాప అయితే చాలాసేపు పడుకుంది, ఇప్పుడే లేచింది. ఇంకా అట్లయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ ఎవరి గోలల్లో వాళ్ళు ఉన్నారు అందరూ.
స్వీట్స్ అయితే మా అత్తయ్య తెచ్చారు. ఏంటంటే మా అత్తయ్య మధ్య మధ్యలో ఏ ఒకటి స్నాక్స్ తెస్తూ ఉంటారు. ఇంకెవరి గోల్లో వాళ్ళు ఉంటే నేను మా వదిన మాత్రం నెక్స్ట్ ఏ రీల్స్ చేద్దామా అని డిస్కషన్లో ఉన్నాము. కొన్ని రీల్స్ అయితే సెలెక్ట్ చేసాం కానీ చేయడానికి అవ్వలేదు, ఇంకా అలా మాటల్లో పడిపోయాము. అయిపోయాక ఇంకా వంట అయితే స్టార్ట్ చేసామండి. చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై, ఇంకా బిర్యానీ, రైస్ అయితే కుక్ చేస్తున్నాం అనమాట. నైట్ అందరం ఉన్నాం కదా, ఇంకా అక్కడే మేమైతే కొంచెం హెల్ప్ చేసాము. మా వదిన అత్తయ్య అయితే వంట చేసేసారు. తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. వంట అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 9:15 అలా అయిపోయింది. ఇంకా అందరం కూర్చొని లంచ్ చేసాము. ఇక్కడ కూడా మా వదిన సర్వ్ చేస్తారు, ఎందుకంటే తను సర్వ్ చేస్తే ఇంకా మిగులు తగులు ఉండదన్నమాట, అంతా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. టైం 10:30 అవుతుంది. ఫుల్ టైర్డ్ అయిపోయాము. మా ఫేసెస్ చూసారా ఎలాగైపోయాయో. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లాంగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching.